సార్ chandrababu గారు, Jagan గారి పరిపాలన ఆల్రెడీ అయిపోయింది, ChandrababuNaidu గారి పరిపాలన నడుస్తుంది.
అవునండి.
సో రెండిట్లోనూ మీకు నచ్చింది ఏంటి?
నచ్చడం అంటే ఉంది, ప్రభుత్వం ఏది బాగా చేసినా మెచ్చుకునే వాళ్ళు ప్రజలే. బాగా చేస్తే మెచ్చుకుంటారు, బాగాలేదంటే ఇబ్బంది పడతారు ప్రజలు. అయితే కొన్ని విషయాల్లో ChandrababuNaidu ప్రభుత్వంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలు.
ఆ ఇబ్బందులు ఏంటంటారు?
ఇది వరకు అంటే ఏంటంటే మా ఒపీనియన్ ఏంటంటే అండి, ఇది వరకు రేషన్ మాకు రేషన్ వచ్చింది అనుకోండి, రేషన్ డైరెక్ట్గా నెల వచ్చేసరికి ఏదో ఒక వీధిలో పెడితే మొత్తంలో తీసుకుంటూ ఉండేవారు.
అంటే మీ ఒపీనియన్ చెప్పండి. ఎలా చెప్పండి సార్.
ఇప్పుడు ఏమవుతుందంటే నేను కోటకాడికి వెళ్తున్నాను, మీకు డబ్బులు ఇచ్చేస్తున్నాం, బియ్యం లేవంటున్నారు.
సార్.
అదొక ఇబ్బంది ఎక్కువైపోయిందండి. రెండోది ఏంటంటే ఇప్పుడు మాలాంటి పింఛను ఉందనుకోండి, పింఛని వాళ్ళు పట్టుకొచ్చి మాకు ఇంటికి పట్టుకొచ్చి ఇచ్చేసేవారు ఎప్పుడు. ఇప్పుడు ఆపే వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తుంటే వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో తెలుస్తలేదు, వాళ్ళు వెనకాల తిరగడం సరిపోతుంది, మేము ఎక్కడ ఉన్నారో మాకు అర్థం అవ్వట్లేదు వాళ్ళు. అదొక ఇబ్బంది అండి. రెండోది ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా ఏదో గొడవలే కనపడుతున్నాయండి మాకు, గొడవలే కనపడుతున్నాయి. ఇప్పుడు ఈవేళ బ్రాందీ షాపులు అనుకో, జడిసి ఎక్కడో చోటని తాగేవారండి. ఈవేళ పబ్లిక్లో తాగుతున్నారు. ఈవేళ సాయంత్రం 7 అయ్యేటప్పటికల్లా ఇంటికి వెళ్ళిపోయేవారు. ఈ బ్రాందీ షాపులు ఇది లేనప్పుడు అంటే ఎక్కడో తాగేసి సైలెంట్గా ఇంటికి వెళ్ళిపోయేవారు. ఈవేళ 11 అయినా ఇంటికి చేరతలేదు జనాలు.